నమస్కారం అండి.
నమస్తే అండి.
సో చెప్పండి viswamani babu గారు, మామూలుగా ఈ విశ్వం అవకాశం అనేది మనకు అసలు ఇస్తుందా?
ఎస్,
ఖచ్చితంగా ఇస్తుంది అనేది మనకి ఎలా తెలియాలి? ముందు దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి?
ఖచ్చితంగా అండి, మంచి క్వశ్చన్ అండి ఇది. ఎందుకంటే ఈ విశ్వశక్తిలో విశ్వం తీసుకుంటుండదు అంటే అందరినీ గుర్తించదు, కొంతమందిని గుర్తిస్తుంది. ఎవరు అంటే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని గుర్తిస్తుంది. ఎవరిని గుర్తిస్తుంది? ఫస్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని లాగుతుంది. కోట్లాది మంది ఉన్నారు ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళు, కొన్ని కోట్లలో ఉన్నారు.
ఓకే.
కొంతమందికి ఇదే సిటీలో కూడా హైదరాబాద్లో ఎత్తుకున్నామంటే అసలు ఎంతో మందికి తెలియదు ఇది. తెలిసిన వాళ్ళు వచ్చి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే. వాళ్ళని ఎందుకు తీసింది అంటే, వాళ్ళకి ఎందుకు తెలియజేసిందంటే, కొంతమంది వీడియోలు ఏదో ఏదో కూడా చూస్తూ ఉంటారు, పదే పదే వాళ్ళ ముందర బుక్ కూర్చుంటుంది వీడియోలు. మీరు ఫీడ్బ్యాక్లో చూడొచ్చు, వాళ్ళే చెప్తున్నారు ఆ మాటలో. అన్ని చోట్ల క్లాసులు చేస్తున్నాను, ఏం చెప్తున్నారు వాళ్ళు? నేను ఏదేదో చూస్తుంటే ఈ ఈయన ఎవరు viswamani babu అంటే ఈయన వచ్చి ముందు తోస ఉంటే ఈయన వీడియోలు వస్తున్నాయి, బడబడ బడబడ వస్తున్నాయంట. అది కూడా సాధారణంగా రాలేదంట. వస్తూ ఉంటే ఏదో ఒకటి టచ్ అయిపోవడం. వాళ్ళకి ఎందుకు చూపిస్తున్నది అక్కడ? విశ్వం వాళ్ళకి ఇవ్వబోతుంది, అవకాశాన్ని చూపించబోతుంది. అంటే ఆయనలో ఉంది ఆ టాలెంట్, ఇచ్చే శక్తి. ఇతను ఇవ్వడానికి సిద్ధం ఉన్నాడు అనేది, అంటే ఆయన దగ్గర ఉన్న దాంట్లో ఒక రూపాయి దాన ధర్మాలు చేస్తున్నాడని అర్థం, ఇతరులకు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు అని అర్థం. అటువంటి వాళ్ళని లాగుతుంది. అటువంటి వాళ్ళని లాగినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళని రెడీ చేస్తుంది. ఆ సబ్జెక్ట్ ఏంది, దాన్ని ఏంది తెలుసుకోరనేసి వాళ్ళకి అవకాశం ఆ రూపంలో చూపిస్తుంది. చూపించి వాడికి ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి విజయవాడ మొన్న ఇరవై పద పదిహేను తేదీ క్లాస్ జరిగింది. ఒక లేడీ చెప్తున్నా చూడండి, ఆమె అనుకున్నదంట నాకు సులభంగా ఎలాగైనా ఉద్యోగం కావాలనుకుంటే ఒక ఉద్యోగం వచ్చింది. అది గవర్నమెంట్ శాలరీ ఇప్పుడు అంతవరకు అది గవర్నమెంట్ శాలరీ లేదు. నా కోసం గవర్నమెంట్ శాలరీ పెట్టాలంటే పెట్టిన అప్పుడే అనౌన్స్ అయ్యి వచ్చిందంట. సరే, ఇప్పుడు ఆ ఉద్యోగం కూడా వద్దు, వేరే ఉద్యోగం కావాలి, అది ఇంట్లోనే కూర్చొనే, నేను ఇంట్లో కూర్చొనే చేయాలి, అది నా ఇంట్లో కూర్చొని చేయాలంటే ఒక ఆన్లైన్ బిజినెస్ లాగా ఇంట్లో వచ్చింది. చదువు కూడా తక్కువే. అది ఎనిమిది నుంచి పదహారు వేలకు పెంచేసినారు ఆ శాలరీ.
ఓకే.
ఆమెకు అవకాశం ఏర్పడిపోయింది. ఆమె అనుకున్నది ఆమె ఎలాగైనా ఇవ్వాలను అంటే విశ్వంతో లింక్ పడి ఉన్నది వాళ్ళు. ఆమెకి ఎందుకు ఈ సబ్జెక్ట్ చూపించిందంటే ఇవ్వడానికి. ఆమె ఆల్రెడీ ఈ సబ్జెక్ట్ రాకముందు నుంచి ఇవ్వడానికి సిద్ధమంట.
ఓకే.
పది రూపాయలు ఉంటే ఒక రెండు రూపాయలు ఇతరులు ఖర్చు పెడుతుంది అంటాను. దాన ధర్మాలు ఎలా చేయాలని ఆల్రెడీ వీడియోలో చెప్పాను. అవకాశం ఇచ్చింది ఆమె, ఆమె యూజ్ చేసుకున్నది, పట్టేసింది ఆమె, ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చేసింది. ఇప్పుడు అదే ఈ పక్క మన కర్నూలు ఏరియా అనుకుంటా, ఒక లేడీ ఇల్లు వదిలి బయట పోదంట. అంటే ఇల్లు వదిలి బయట పోదంట.
ఓకే.
పెళ్ళి అయింది, చిన్న వయసులో చేసినారంట, పదమూడు పద్నాలుగు వయసులో. ఇంతవరకు బయట లోకం ఒక సిటీకి పోయింది కూడా లేదంట. పసి అమ్మాయి పోయింది లేదంట, ముప్పై ఐదు ముప్పై రెండు ఎంత వయసు పోయింది లేదంట. ఒక అవకాశం ఏర్పడింది. ఆమె ఈ వీడియోలు చూస్తూ చూసేదంట. చూసేసి మనం కూడా ఇంట్లోనే కూర్చొని చేసుకుంటే, మనం కూడా ఒక ఉద్యోగం లాగా చేస్తే పెట్టుబడి లేని, చూడు బాగాను, పెట్టుబడి లేని ఉద్యోగం కావాలి, ఒక రూపాయి పెట్టకూడదు కానీ జీతం రావాలి అనుకున్నదంట.
ఉద్యోగం ఓకే.
అనుకునే కలికి విశ్వం ఆల్రెడీ ఈమె పది రూపాయలు ఇతరులకి ఇవ్వడం అంటే ఎవరిని వచ్చి అడిగినా వచ్చినా ఇవ్వడానికి సిద్ధం అనమాట.
ఇవ్వడానికి సిద్ధం. అవకాశం విశ్వం ఆమెకు ఏర్పాటు చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఉద్యోగంలో జాయిన్ అయిపోయింది.
ఓహ్!
పెట్టుబడి లేదు, యాభై వేలు శాలరీ.
ఓకే.
ఎంత శాలరీ?
Fifty thousand. హ్మ్. హ్మ్.
చదువుకున్న వాళ్ళకి కూడా దొరికేది కష్టం అండి.
<chuckles> అవును.
చెప్తా ఉంటే నా ఒళ్ళు పులకరించిందండి. అది విశ్వం ఎలాగైనా కల్పిస్తుందండి ఇవ్వడానికి.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని క్యాచ్ చేసుకోవాలి. మళ్ళీ ఆమె ఇచ్చింది ఇచ్చింది పట్టుకున్నది, ఆమెకి ఇచ్చింది పట్టుకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఒక లేడీ నా క్లాస్ ఫీడ్బ్యాక్లోనే చెప్తున్నది, బోలెడు అవకాశాలు వచ్చినాయంట అమ్మాయికి.
హ్మ్. హ్మ్.
నా ఫీడ్బ్యాక్లు ఉన్నాయి చూడొచ్చు మీరు. అవకాశాలు ఇస్తే ఆమెకు తెలియలేదంట, ఏంది ఇలా వస్తున్నది, ఏంది ఇది నిజమేనా కాదా, ఇది కాదా అనేసి వదిలేసింది.
హ్మ్. హ్మ్.
ఏది లేకుండా అదే స్థాయిలో ఉండదు అక్కడే.
హ్మ్.
విశ్వం ఎలాగైనా ఇస్తుంది, బోలెడు అవకాశాలు మీకు ముందర పెడుతుంది. నువ్వు విధానం దాన్ని పట్టుకునే క్యాచ్ చేసుకునే విధానం కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యం నువ్వు తెచ్చుకోవాలి.
హ్మ్.
ఒకసారి కానీ పట్టుకునేసినావు అనుకో, నీకు ఇస్తూనే ఉంటుంది, నువ్వు ఇస్తూనే ఉండాలి.
హ్మ్. ఓకే.
వంద రూపాయలు ఇచ్చిందంటే పది రూపాయలు నువ్వు ఇచ్చేయాల్సిందే, తొంభై రూపాయలు నీదే అనమాట.
రైట్. హ్మ్. హ్మ్.
ఇలా ఇస్తాను అవకాశం, బోలెడు అవకాశాలు పెడుతుంది.
హ్మ్.
దాన్ని మనం క్యాచ్ చేసుకునే విధానాన్ని బట్టి నెక్స్ట్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆ లేడీకి ఎలా వచ్చింది, ఈ లేడీకి ఎలా వచ్చింది, ఇంట్లోనే కూర్చునేది అవకాశం ఎలా వచ్చింది, నా మైండ్ ద్వారా వచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ మైండ్ ద్వారా అండి ఆ లింక్ పట్టిస్తుందండి, ఎలాగైనా తీసుకుని వెళ్తుందండి.
ఓకే.
ఎంతోమంది ఉన్నాగా ఆ వాళ్ళకి ఎందుకు కల్పించాలి, ఆమెకి ఎందుకు కల్పించాలి?
హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్లు చూడండి, ఎందుకు కల్పించాలి?
హ్మ్.
వాళ్ళు యూజ్ చేసుకుంటారని తెలుసు విశ్వశక్తికి.
ఓకే.
వీళ్ళు ఆల్రెడీ ఇస్తున్నారు అంటే, విశ్వం ఇస్తున్నది అంటే, అవకాశాలు ఇస్తున్నది అంటే అందరికి ఇవ్వదండి, ఇవ్వగలిగిన శక్తి ఉన్నవాడికి మాత్రమే.
హ్మ్.
ఈ విశ్వమణి బాబుకు బోర్డు ఇచ్చింది, బోర్డు ఇస్తాను కాబట్టి, ఇలా ఇస్తా ఉన్నాను కాబట్టి ఇలా వస్తూ ఉంటుంది.
రైట్. హ్మ్. హ్మ్. Okay.
ఇలా ఒక రూపాయి పోయిందంటే ఇటు పది రూపాయలు వచ్చేస్తుంది.
రైట్.
ఇలా ఒక్క రూపాయి పోయింది పది రూపాయలు పోయిందంటే ఇటు వంద రూపాయలు వస్తుంది. ఇలా వెయ్యి రూపాయలు పోయిందంటే ఇటు లక్ష రూపాయలు వస్తుంది.
Okay. రైట్.
ఇలా పోయింది కొద్దిగే, ఇలా వచ్చేది ఎక్కువ.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇవ్వగలిగిన వాళ్ళకి అవకాశం, దాన్ని యూజ్ చేసుకునే విధానాన్ని నువ్వు పట్టుకోవాలి.
ఓకే.
బోలెడు మందికి ఇచ్చున్నది ఈ విధంగా పట్టుకోకుండా తెలియని వాళ్ళు వదిలేసినారు.
హ్మ్. ఓకే.
అది ఎవరికి ఇస్తుంది? నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే అలవాట్లు మార్చుకో, ఎన్నో వీడియోలు చేసాం మనం.
హ్మ్. హ్మ్.
అలవాట్లు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ ఆలోచన మారాలి, నీ మైండ్ మారాలి, నువ్వు మారాలి, నువ్వు కూడా మారాలి.
హ్మ్. రైట్. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇవన్నీ మారితేనే కదా నువ్వు మారుతావు.
రైట్.
ప్రపంచం మారాలి మారాలి అంటే నువ్వు మారు, ప్రపంచం ఆటోమేటిక్గా మారుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు మారితే నీ ఫ్యామిలీ మారుతుందా, నీ ఫ్యామిలీ మారితే ఇంకొక నాలుగు ఫ్యామిలీ మారుతుంది, ఊరు మారుతుందా, తర్వాత మండలము విలేజ్ పోయి మండలం పోయి మండలం పోయి డిస్టిక్ పోయి స్టేట్ పోయి సెంట్రల్కి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
ఎందుకు మారదు ప్రపంచం?
సో, ఆహ్, viswamani babu గారు చాలా క్లియర్‌గా చెప్పారు. ఈ ఆహ్, విశ్వంని కనెక్ట్ అయిన తర్వాత మనం ఉపయోగించుకునే విధానంలో ఏదన్నా ఒక మంచి అఫర్మేషన్ చెప్పండి.
ఎస్, కాబట్టి ఎవరైనా సరే అవకాశాలు మీకే తెలుసు. నాకు క్లాసులోనే ఎంతోమంది చెప్తున్నారు, సార్ ఇలా వచ్చింది సార్, నేను ఉపయోగించుకోలేకపోయినాను సార్ అని.
హ్మ్.
అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే భయాన్ని మాత్రం తీసేయాల్సిందే. ఎవరైనా సరే భయాన్ని తీసేయండి. మీకు బోలెడు అవకాశాలు మీ మైండ్ ద్వారానే వస్తున్నాయి. ఈ పని చెయ్యి చెయ్యి అన్నదంటే ఆ పని చెయ్యి, దాని ద్వారా నీకు అవకాశం ఏర్పడుతుంది.
రైట్. హ్మ్. హ్మ్.
ఆ పని చేయమంటున్నది నీ మైండే పది పది గుర్తు చెప్తున్నది.
ఓకే.
ఈ బిజినెస్ చెయ్యి చేయనది చేసి పారేయి.
హ్మ్.
ఒకరితో చెప్పకూడదని ఎన్నో వీడియోలు చెప్పాను. నీ మైండ్ ద్వారానే ఏదైనా ఆలోచించు, ఆటోమేటిక్ జరుగుతుంది. కాబట్టి ఈరోజు అఫర్మేషన్, నేను నా ఆలోచన, నా ప్రవర్తన, నా మైండ్ ద్వారా పాజిటివ్గా వచ్చి విశ్వం ఇచ్చిన అవకాశాలన్నీ నేను ఉపయోగించుకొని నేను ఉన్నత స్థాయిలో ఉన్నందుకు విశ్వానికి, డబ్బులకి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you much.
Okay.